Hi friends, welcome back to our channel. ఈరోజు మనకు విద్యా వాలంటీర్స్ పైన ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇది కూడా నారాయణపేట జిల్లా వారి DEO వాళ్ళ ఆఫీస్ నుండి, నారాయణపేట జిల్లా వారి DEO office నుండి ఒక అయితే అబ్స్ట్రాక్ట్ అయితే రిలీజ్ అయింది. మరి ఇది నిజమైందే అబద్ధమా అని చెప్పి చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. ఇది నిజమైందే. ఎందుకంటే ఇప్పుడు చాలా మందిలో ఆలోచన ఏం రగులుతుందంటే, DSC ఒక 3 నెలలు లేదా 4 నెలలు తర్వాత రిజల్ట్ ఇస్తారా, DSC రిజల్ట్స్ వాయిదా పడుతుందా ఏంది, అసలు DSC మనకు సెప్టెంబర్ 5న రిజల్ట్ ఇస్తానన్నారు కదా, మళ్ళీ ఇలా జరుగుతుంది ఏంది అని చెప్పేసి చాలామందిలో ఆలోచనలు మెదులుతున్నాయి. మీరు అనుకున్నట్టే నేను కూడా అనుకున్నాను. ఎందుకు ఇలా జరుగుతుందని అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ నెక్స్ట్ రాబోతున్నాయి సెప్టెంబర్లో, దాని ఎఫెక్ట్ ఇలా ప్రభుత్వం ఏం చెప్పకుండానే ఇంటర్నల్గా తన పని తను చేసుకోబోతుంది. ఈ 3 నెలల 4 నెలల కాలానికి విద్యా వాలంటీర్లను నియమించుకొని ఈ 4 నెలల కాలము పిల్లలకు స్కూల్లో విద్యా వాలంటీర్ నియమించాలని ప్లాన్ చేస్తుందని చాలామంది అనుకుంటున్నారు. అది ఎంతవరకు నిజమో వాస్తవం అనేది కూడా ఇంకా కొద్దిగా టైం ఇస్తే మనకు అర్థమైపోతుంది. చేస్తారు నిజంగానే వాళ్ళు అనుకున్నట్టు 4 నెలలు లేదా 3 నెలల సమయం పట్టవచ్చు అనేది నాకు కూడా అనిపిస్తుంది. ఎందుకు నేను అంటున్నానంటే ఇక్కడ చూసినట్టయితే నారాయణపేట DEO office నుండి ఒకటి లెటర్ అయితే ప్రభుత్వానికి వాళ్ళు పంపుతున్నారు. ఎందుకు పంపుతున్నారంటే వాళ్లకు సిబ్బంది కొరత ఉంది, టీచర్స్ కొరత ఉంది, మాకు ఇన్ని సబ్జెక్టులలో టీచర్స్ లేరు, మాకు స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటిలో స్కూల్ టీచర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు, మీకు మేము పంపిస్తున్నాం ఎఫ్ లెటర్ని, మీరు దీన్ని కన్సిడర్ చేసి మాకు ఖచ్చితంగా మరి విద్యా వాలంటీర్లను పెట్టుకోవడానికి, విద్యా వాలంటీర్ను నియామకపరచుకోవడానికి మరి మీరు అవకాశం కల్పించాలి ప్రభుత్వం నుండి అని చెప్పేసి విద్యాశాఖ వారైతే ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన పంపారు. ఈ పంపిన యొక్క ఈ అబ్స్ట్రాక్ట్ అనేది మన దగ్గర ఉంది, ఒకసారి చూస్తున్నాం చూడండి. DO office, ADO office, presiding of the district educational officer Narayanpet, ఏంటి శ్రీ మహమ్మద్ అబ్దుల్ గనీ బీకామ్. ఈ యొక్క DEO గారు ప్రభుత్వానికి అయితే ఒక రిక్వెస్ట్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఏమని అని అంటే వీరు ఏమంటున్నారంటే విద్యా వాలంటీర్లను నియమించుకోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఒక లెటర్ అయితే పెట్టారు. దాన్ని ఎప్పుడు పెట్టినారంటే నిన్నటి రోజున, మనకు ఆగస్టు 9వ తారీఖు శుక్రవారం నిన్నటి రోజున ఇదైతే వెలువడింది. దీన్ని ప్రభుత్వం వారికి వీరు పంపించారు. దీంట్లో మరి ఏ ఏ స్కూళ్ళలో ఏ ఏ ఎన్ని ఖాళీలు ఉన్నాయి విద్యా వాలంటీర్స్, ఎంతమంది ఎస్జిటిలో అవకాశం కల్పించబడుతుంది, ఇలా స్కూల్ అసిస్టెంట్లు ఎంతమందికి అవకాశం కల్పిస్తుందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ నారాయణపేట మండలంలో వచ్చేసి మనకు నారాయణపేట జిల్లాలో ఇక్కడ నారాయణపేట జిల్లాలో వచ్చేసి మనకు 13 మండలాలు ఉన్నాయి. 13 మండలాలలో ఇక్కడ చూసినట్టయితే దామరగిద్ద మండలంలో 14 ఎస్జిటి పోస్టులు, ఎస్ఏలు 2 ఉన్నాయి అండ్ టోటల్ వేకెన్సీ 16 ఉన్నాయి. ఈ 13 మండలాలలో ప్రతి మండలంలో పోస్టులు ఉన్నాయి. కానీ కేవలం ఈ కొత్తపల్లి 13వ నెంబర్ కొత్తపల్లిలో 0 ఎస్జిటి పోస్టులు, ఒకటే ఎస్ఏ ఉంది. ఇక్కడ కూడా ఒకటే ఎస్ఏ ఉంది. ఇక్కడ మిగిలిన అన్నిటిలో చూస్తే ధన్వాడలో 2 ఎస్జిటీలు, 4 స్కూల్ అసిస్టెంట్లు, మొత్తం 6 పోస్టులు. ఇక్కడ మగ్గనూరులో చూసినట్టయితే 24 ఎస్జిటీలు, 1 ఎస్ఏలు, 25 మొత్తం టోటల్ పోస్టులు. ఇక్కడ మక్తల్లో చూసినట్టయితే 37 ఎస్జిటీలు, 11 స్కూల్ అసిస్టెంట్లు, మొత్తం 48గా ఉన్నాయి. ఇట్లా మొత్తంగా నారాయణపేట జిల్లాలోని 13 మండలాలలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో అంటే ఎస్జిటీలు మొత్తంగా 180 ఎస్జిటీలు ఉన్నాయి, 180 ఎస్జిటీలు ఉన్నాయి, 53 ఎస్ఏలు ఉన్నాయి, మొత్తం 223, 233 ఖాళీలు ఉన్నాయి. మొత్తంగా ఎస్జిటీలు 180 ఉన్నాయి, మొత్తంగా ఎస్జిటీలు 180 ఉన్నాయి, ఎస్ఏలు 53 ఉన్నాయి. టోటల్ వేకెన్సీస్ వచ్చేసి 233 ఉన్నాయి. ఈ 233 వేకెన్సీస్కి సంబంధించిందే ఈ యొక్క పీడిఎఫ్. ఈ పీడిఎఫ్లో ఖచ్చితంగా ఏమని సారాంశం ఉందంటే, మాకు ఇంతమంది సిబ్బంది అవసరం ఉంది టీచర్స్ని, వీళ్ళందరినీ ఒక 3 లేదా 4 నెలల కాలానికి మేము వివిగా విద్యా వాలంటీర్గా మేము నియమించుకోవడానికి మీరు అవకాశం కల్పించండి మీరు అని చెప్పేసి ప్రభుత్వం వారిని వీరు లెటర్ ద్వారా కోరడం జరుగుతుంది. మరి ప్రభుత్వం ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, ఎలాంటి రిప్లై ఇస్తుందో ఎదురు చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే ఎస్జిటీల వాళ్లకు ఏమేమి క్వాలిఫికేషన్ ఉండాలంటే ఇక్కడ ఇంటర్ ఉండాలి, ఇంటర్తో పాటు డిఎడ్ ఉండాలి, డిఎడ్ ఇంటర్తో పాటు టెట్ క్వాలిఫై ఉండాలి, అదేవిధంగా ఇంటర్ ప్లస్ డిఎడ్ ఉండాలి, అండ్ గ్రాడ్యుయేషన్ ప్లస్ బీఈడ్ ఉండాలి, ఇది ఎస్ఏ వాళ్ళకు. అదేవిధంగా గ్రాడ్యుయేషన్ ఉండాలి, డిగ్రీ ఉండాలి, ఇంటర్ ఉండాలి. అదేవిధంగా ఇంకోటి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి వచ్చేసి degree plus BEd, graduation and Pandit training for Telugu, Hindi and Urdu అని అంటున్నారు. మొత్తంగా వీళ్ళకు శాలరీ వచ్చేసి ఎంత ఉంటుందంటే 15,600 రూపాయలు ఉంటుంది. ఈ యొక్క విద్యా వాలంటీర్లకు జీతం ఎంత ఉంటుందంటే 15,600 రూపాయలు ఒక్క మంత్కి ఉంటుంది. కాబట్టి ఇక్కడ వీళ్ళు క్లియర్గా అన్నీ మెన్షన్ చేసారు, అన్నీ మెన్షన్ చేసి స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎం, అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఈ సంబంధించిన స్కూళ్ళల్లో వీళ్ళకు అవకాశాలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. నారాయణపేట జిల్లాలో డిఈఓ ఆఫీస్ నుండి అయితే విద్యా వాలంటీర్లు నియమించుకోవడానికి ప్రభుత్వానికి అయితే వీళ్ళు ఒక లేఖ రాసిర్రు. ఆ లేఖలో వీళ్ళకు ఎస్ఏలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎస్జిటీలు ఎన్ని పోస్టులు ఉన్నాయని క్లియర్గా వాళ్ళు పంపించుకున్నారు. ప్రభుత్వం నుండి వాళ్ళకు అనుమతులు వస్తే ఎమ్మటే ఆ జిల్లాలో విద్యా వాలంటీర్లు నియమించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. దీన్ని బట్టి చూస్తే DSC ఇంకా టైం రిజల్ట్స్, దీన్ని బట్టి చూస్తే DSC రిజల్ట్స్ రావడానికి సమయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే DSC రిజల్ట్స్ పైన మరి రేవంత్ రెడ్డి గారి యొక్క అసెంబ్లీ ప్రకటన ఎస్సీ వర్గీకరణ ప్రభావం చూపిస్తుందా, లేక local body elections ప్రభావం చూపిస్తుందా అనేది అర్థమవట్లేదు. ఎందుకనంటే మొత్తానికైతే రేవంత్ రెడ్డి గారు దీని మీద ఒక అఫీషియల్ ప్రెస్ నోట్ రిలీజ్ చేయడమా, లేకపోతే స్కూల్ ఎడ్యుకేషన్ పాఠశాల వారు ఏమన్నా ఇస్తే దీని మీద మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
దామర్గిద్దలో హెచ్జిటీలు ఇక్కడ 14 ఉన్నాయి. అదేవిధంగా ఎస్ఏలు 2 ఉన్నాయి. టోటల్ వేకెన్సీస్ ఈ మండలంలో 16 ఉన్నాయని చెప్తున్నారు. ధన్వాడలో 2 హెచ్జిటీలు, 4 ఎస్ఏలు, మొత్తం ఈ ధన్వాడ మండలంలో 6 ఉన్నాయని చెప్తున్నారు. కృష్ణాలో 16 హెచ్జిటీలు ఉన్నాయి. అదేవిధంగా ఎస్ఏ కేటగిరీలో 6 ఉన్నాయి. మొత్తం 22 ఉన్నాయని చెప్తున్నారు. అంటే ఇట్లా వాళ్ళు మొత్తం వాళ్ళ మండలాలు 13 మండలాలు ఉన్నాయి ఇక్కడ నారాయణపేటలో. ఈ 13 మండలాలలో కంప్లీట్ ఎన్ని వాలంటీర్స్ హెచ్జిటీలో ఎస్ఏలో ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా వీళ్ళు డిఈఓ ఆఫీస్ వాళ్ళు బయటకు ఇచ్చినారు. ఫ్రెండ్స్, ఇదైతే మనకు నారాయణపేట జిల్లాలలో ఏ ఏ మండలాలల్లా అవకాశాలు అంటే విద్యా వాలంటరీకి ఖాళీలు ఉన్నాయో ఇవన్నీ చూపిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా పీడిఎఫ్లో మీరు చూడండి, ఈ విధంగా ఇచ్చారు. అదేవిధంగా లోకల్ బాడీ స్కూళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. చాలా స్కూళ్ళల్లో ఖాళీలు ఉన్నాయి. మొత్తం 13 మండలాలకు సంబంధించిన డాటా ఇదంతా. ఇదంతా కూడా చూడాలంటే ఎక్కడ చూసినా 2-3 విధంగానే ఉన్నాయి వేకెన్సీస్, ఎక్కువ లేవు. ఇక్కడ చూసినట్టయితే ఇక చూడండి, ఎల్బి లోకల్ బాడీ స్కూళ్ళలో తెలుగు మీడియంలో హెచ్జిటి ఒకటే ఇట్లా ఉన్నది, తక్కువ తక్కువనే ఉన్నాయి. అయినా కానీ 3 నుంచి 4 నెలల కాలానికైతే వీళ్ళైతే 3 నుంచి 4 నెలల కాలానికైతే వీళ్ళు ఈ విధంగా టీచర్స్ని విద్యా వాలంటీర్ని తీసుకోవాలనే ఆలోచనతోనైతే నారాయణపేట DO office DO గారికి అవుతుంది. వాళ్ళు ప్రభుత్వానికి అయితే ఒక ప్రతిపాదన పంపారు. 233 పోస్టులకు 233 పోస్టులకు వాళ్ళు ప్రభుత్వానికి ప్రతిపాదన పంపారు. మరి ప్రభుత్వం నుండి వాళ్ళకి ఎలాంటి రిప్లై వస్తుందో అంతవరకు ఎదురు చూద్దాం. మొత్తానికైతే కూడా మనకు ప్రభుత్వం నుండి ఒక క్లారిటీ వస్తే తప్ప మనకు DSC result ఎప్పుడు వస్తుందా, లేకపోతే 3 నెలల తర్వాత వస్తుందా, DSC result ఎప్పుడు వస్తుందని మనకు తెలుస్తుంది. అంతవరకు ఎవరు కూడా ఆందోళన చెందకండి, చూద్దాం ఏం జరుగుతుందో. అప్పటి వరకు అందరూ wait and see. Thank you, thank you so much.